నడిపిస్తారో వన్ పర్సెంట్ కూడా లేదు. వన్ పర్సెంట్, వందలో వన్ పర్సెంట్ దేవుని ఆత్మ చేత నడిపింపబడిన వాళ్ళు ఉన్నారు. తొంభై తొమ్మిది పర్సెంట్ ఎలాగున్నారంటే క్రైస్తవులు, ఎపిసి పత్రికలో ఉంటుంది, పాపము చేత అపరాధముల చేత చచ్చిన వారుగా ఉండగా క్రీస్తు మన కోసము బ్రతికించెను, మనల్ని బ్రతికించాడు. ఆ జీవముతో ఎవరైతే ఉన్నారో దేనికి భయపడరు, దేనికి రెడీగా, దేనికైనా. నాకు అవమానం వచ్చిందా నాకైనా యేసు ప్రభువుకు అవమానం వస్తుంది. ఆమేన్. దేనికి రెడీగా ఉంటారు? ఈరోజు మన జీవితాల్లో ఎందుకు మనము ఇంకా పాపము జీవితంలో జీవిస్తున్నాం? ఇంకా యేసు ప్రభు తెలుసుకొని మళ్ళా పాపములో పొల్లాడుతున్నావు పొల్లాడుతున్నావు. యేసు ప్రభు తెలుసుకొని మళ్ళీ ఇంకా సినిమాలు చూస్తున్నావు. యేసు ప్రభు తెలుసుకొని చెత్త ప్రోగ్రాలు యూట్యూబ్ ద్వారా చెత్త చెత్త ప్రోగ్రాలు చూస్తున్నావు. అంటే దేవుని ఆత్మ నీలో ఉన్నప్పుడు, పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే నీ హృదయంలో ఎప్పుడైతే యేసుక్రీస్తు జన్మిస్తాడో, పరిశుద్ధాత్ముడు మన జీవితంలో ఎప్పుడైతే ఎంటర్ అవుతాడో నీ కన్ను మార్చేస్తాడు, నీ నోరు మార్చేస్తాడు, నీ చూపు మార్చేస్తాడు, ప్రతీది కూడా దేవుని రూపములోకి మార్చేస్తాడు. యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు జన్మించాడంటే నిన్ను రక్షించాలనే జన్మించాడు. నశించిన దానిని వెతికి రక్షించాలనే యేసు ప్రభు వచ్చాడు. ఈరోజు మన జీవితాల్లో ఇంకా బానిసలుగా జీవిస్తున్నాం. బానిసత్వం ఎవరికి బానిస? లోకములో పడిపోయావు, శక్తి లేదు, బలము లేదు. మీకు అర్థం అవట్లే. ఎందుకంటే ఉపవాసముండి ప్రార్థనలో కనిపెట్టి యేసయ్య మన హృదయములో ఎప్పుడైతే, మన జీవితంలో ఎప్పుడైతే పుడతాడో ఆ రోజు నుంచి ప్రతిరోజు క్రిస్మసే, ప్రతిరోజు పండగే. హల్లెలూయా. ఆ ఆ ప్రభు నీ జీవితంలో నీ